ఉత్సవ కమిటీ సన్నాహకానికి చేసిన మా గురువులకు పాదాభివందనం. అదేవిధంగా పూర్వ విద్యార్థులకు, మాతో సన్నిహితులకు నమస్సుమాంజలి. అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ సన్నాహక సమావేశం మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది. ఎన్నాళ్ళుగో వేచిన ఉదయం రానే వచ్చింది, మన ముంగట వాలింది. మనందరి మనసులో ఉన్నది ఒకటే, ఈ శతాబ్ది ఉత్సవాల్ని ఘనంగా గొప్పగా జరుపుకుందామని అందరూ అదే ఆశయంతో ముందుకెళ్తున్నాం. ఒక్క అడుగుతో ప్రారంభమైన ఈ కార్యక్రమం ఇవాళ వందల వేల మందిని ఈ సన్నాహక సమావేశం వైపు, శతాబ్ది ఉత్సవాల వైపు చూపిస్తోంది. సమావేశాన్ని ముందుగా చప్పట్లతో ప్రారంభిద్దాం. అందరూ ఒక్కసారిగా గట్టిగా చప్పట్లు కొట్టి ముందుగా సభా వేదికపైకి
సమాచారం వచ్చింది. వారిని కూడా సభావేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ముఖ్యంగా ZPHS పాఠశాల ఉపాధ్యాయులు, సీనియర్ ఉపాధ్యాయులు అందరి వారి పాదాలకు నమస్కారాలు. తర్వాత నా బ్యాచ్మేట్స్ మరియు సీనియర్స్, జూనియర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
యాక్చువల్గా చాలా సంతోషకరమైన దినము. పాత విద్యార్థులు అంటే 30-40 సంవత్సరాల తర్వాత గురువులు కలవడము, స్టూడెంట్స్ కలుసుకోవడం చాలా సుదినం ఇది. యాక్చువల్గా మేము 7-8 నెలల క్రితము కొంతమంది లైక్ మైండెడ్ అంటే మనుషులు కలిసిన వాళ్ళు కొందరు కలిసి, సార్ 100 ఏళ్ళు అవుతుంది మన పాఠశాల ప్రారంభమై, ఏదో మంచి మనం మంచి ప్రోగ్రామ్ చేద్దాం పెద్ద ఎత్తున అని చెప్పారు అన్నట్టు. అంటే అందరు కలుసుకొని లోకల్ ఎప్పుడు అందుబాటులో ఉంటారో రోజు కలుసుకునేవాళ్ళు. మంచిగా ఉంటే చేద్దామని చెప్పి అందరం కలిసి అలాగే మా ఎమ్మెల్యే గారిని అడిగాం, సార్ ఇలా ఒక ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాం అని చెప్పి ఒక కమిటీ లాగా ఏర్పడి ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాం అంటే నేను అన్ని విధాలా సహకరిస్తా అని చెప్పారు ఎమ్మెల్యే గారు. అప్పుడు మాకు చాలా సంతోషమైంది. తర్వాత మంచి పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేయాలని ప్లాన్ చేసుకున్నాం. ఆ ప్లాన్ అంతా టెంటేటివ్ అయింది. ఆ ప్లాన్కి ఏం చేయాలంటే ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, ఏం సంగతి ఒకసారి అందరిని పిలిచి మనకు అందుబాటులో ఉన్న అందరిని పిలిచి ఒక సన్నాహక సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి కమిటీ వాళ్ళం అనుకున్నాం అన్నట్లు. అదేవిధంగా అందుకని ఈరోజు పిలవడం జరిగింది. మీరు ఏమైనా సూచనలు సలహాలు ఇవ్వవచ్చు. ముఖ్యంగా కమిటీ అంటే అప్పుడు అందుబాటులో ఉన్న వాళ్ళం కమిటీ వేసుకున్నాం కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, ఆసక్తి ఉండేవాళ్ళు, పనిచేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా రావాలి. ఇప్పుడు చెప్పండి, మేము పని చేస్తాం, పని చేయడానికి సిద్ధంగా ఉన్నాము, టైం ఇస్తాం అనుకుంటే ఖచ్చితంగా అందరినీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్లో వాళ్ళకి పని చెప్తాం అన్నట్లు. మొత్తం మీద వాస్తవానికి నా ఎక్స్పెక్టేషన్గా మంది మాత్రం చాలా తక్కువ ఉన్నారు. ఇంకా దీనికన్నా రెండంతలు ఎక్కువ అబౌవ్ 500 ఎక్స్పెక్ట్ చేశాం మేము, కానీ అది కారణం తెలియదు. మొత్తం మీద సన్నాహక సమావేశాలు మాత్రం సారీ మనం ఫైనల్ నవంబర్ కానివ్వండి వచ్చేట్లు పెద్ద ఎత్తున వచ్చేట్లు ప్రయత్నం చేయండి. అప్పుడు ప్రోగ్రామ్ పెద్ద ఎత్తున ఉంటుంది. దానికి సన్నాహాలు కూడా పెద్ద ఎత్తున చేసినాం కాబట్టి అందరూ రావాలని చెప్పి కోరుతున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
వాళ్ళు ముందుకొచ్చారు. కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తామని స్వయాన శాసనసభ్యుల వారు, మాజీ శాసనసభ్యుల వారు ముందుకు నడిపిస్తున్నారు. ఇక మనం నడవాల్సింది మన కార్యక్రమం. తదుపరి అంశం ప్రధాన కార్యదర్శి శ్రీ చక్రవర్తుల రంగాచార్యులు. ఈయన గురించి ఒక మాట చెప్పాలి. మమ్మల్ని అందరినీ వాహనంలో పెట్రోల్ వేసేలా నడిపిస్తారో మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించే వాళ్ళలో కృష్ణ గారు, రమణ గారు, మిగతా వాళ్ళందరినీ కూడా ముందుకు నడిపిస్తున్నారు.
నమస్కారాలు తెలియజేస్తూ గౌరవ సభాధ్యక్షులు మరియు ఈ సమావేశంలో ఆసీనులైనటువంటి గురువర్యులు ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు, శుభాకాంక్షలు, స్వాగతం తెలియజేస్తూ బాయ్స్ బాదేపల్లి పాఠశాలలో పనిచేస్తున్నటువంటి క్రమంలో వచ్చినటువంటి ఒక చిన్న ఆలోచనను మిత్రుడు కృష్ణ గారితో, రమణ గారితో పంచుకోవడము. మరి ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఇంతమంది మనం సమావేశం అవుతూ ఉన్నాం. అది కార్యరూపం దాల్చడానికి కొద్ది రోజులు మాత్రం మిగిలి ఉంది. సో ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి అంకురార్పణ ఆలోచన వచ్చినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ, మరి దీన్ని ముందు తీసుకెళ్తున్నటువంటి కమిటీ సభ్యులు, శతాబ్ది ఉత్సవ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ సైనికులుగా పనిచేస్తూ దాదాపుగా గత సంవత్సరం నుంచి, గత అక్టోబర్ మాసం నుంచి ఈ కార్యక్రమాల నిర్వహణ కొరకు సమాలోచనలు చేస్తూ ప్రతి విషయంలో సూచనలు సలహాలు తీసుకుంటూ మరి ఈ కార్యక్రమంను ఇక్కడ వరకు తీసుకురావడం జరిగింది. భవిష్యత్తులో రేపు వచ్చే నెల జరగబోయేటువంటి శతాబ్ది ఉత్సవ 3 రోజుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మన అందరి యొక్క పాత్ర చాలా కీలకమైనటువంటిది. మరి ఈ సన్నాహక సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక 100 మందితో సమానం. ఖచ్చితంగా మీకు తెలిసినటువంటి బ్యాచ్లు, అదేవిధంగా మీ మిత్రులు, బంధువులు, అధికారులు, అనధికారులు, విద్యాభిమానులు, వీళ్ళందరికీ ఈ విషయాన్ని తెలియపరుస్తూ మరి అంగరంగ వైభవంగా ఘనంగా ఈ శతాబ్ది ఉత్సవాలు మనం జరుపుకోవాల్సినటువంటి అవసరాన్ని మనము గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో నా వంతు చిన్న పాత్ర పోషిస్తున్నందుకు చాలా సంతోషంగా, ఒక రకంగా ఈ గ్రామ వాస్తవునిగా, పాఠశాల విద్యార్థిగా, పాఠశాల ఉపాధ్యాయ వృత్తి చేపడుతూ మరి అదే పాఠశాల నుంచి ప్రమోషన్ తీసుకోవడము నిజంగా చాలా అద్భుతమైనటువంటి గడ్డ. బాయ్స్ బాదేపల్లి గడ్డ చాలా అద్భుతమైనటువంటి గడ్డ. ఎందుకంటే ఈ విషయం రీసెంట్లీ మేము ఒక పూర్వ విద్యార్థి అయినటువంటి ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి మర్రి జనార్దన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే వారు కూడా ఈ విషయాన్ని చెప్తున్నారు. అది మామూలు గడ్డ కాదు, చాలా అదృష్టవంతులకు దక్కేటువంటి గడ్డ అది. అటువంటి ప్లేస్ అది. వాస్తుపరంగా అన్ని పరంగా అన్ని విషయాల్లో ముందుంటూ పర్ఫెక్ట్గా ఉంటూ ఈరోజు మన జీవితాల్లో కాంతిని నిలుపుతున్నటువంటి ఆ ప్రాంతం చాలా కీలకమైనటువంటిది. కాబట్టి ఈ మన తల్లితో సమానంగా ఉన్నటువంటి ఈ మాతృ ఈ బడిని మనం మర్చిపోవాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా దీన్ని ఈ వజ్రోత్సవాల్లో ఖచ్చితంగా మనం అందరం పాల్గొని విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తామని మేము ఆశిస్తూ ఉన్నాం. మరి ఒక చిన్న ఈ సభాముఖంగా ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. దీనికి సంబంధించి మనకు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కార్యక్రమానికి గవర్నర్ గారు మరియు సీఎం గారు రాబోతున్నారు కాబట్టి అటువంటి కార్యక్రమంలో కొన్ని రిస్ట్రిక్షన్స్ అనేటువంటివి ఉంటాయి. కాబట్టి మనకు ఎటువంటి పూర్వ విద్యార్థులు కానీ దీనిలో పాల్గొనేటువంటి ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా ఖచ్చితంగా వారికి ఎటువంటి ఆటంకం లేకుండా లోపలికి ప్రవేశించడానికి మరియు మాకు ఏర్పాట్లు చేయడంలో సౌలభ్యం కొరకు అవకాశం బాగా మంచి పర్ఫెక్ట్గా ఉంటుందనే ఉద్దేశంతో ఒకటి గూగుల్ ఫామ్ను ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఆ లింక్ను కూడా దాదాపుగా గత 9 నెలల నుంచి మేము దాన్ని సర్క్యులేట్ చేస్తూ ఉన్నాం. దయచేసి మీ ఫోన్లతో ఉన్నటువంటి ఆ గూగుల్ ఫామ్లో జస్ట్ ఏం లేదు, దాంట్లో వచ్చేసి మీ వివరాలు మాత్రమే దాంట్లో నింపేది ఉంటుంది. మీ పేరు, మీ నాన్న పేరు, మీరు ఏ బ్యాచ్కి చెందినటువంటి వాళ్ళు, ఏ క్లాస్ని ఏ క్లాస్ వరకు చదివారు, ఏ సంవత్సరం చదివారు, మీ ఫోన్ నెంబరు, మీ మెయిల్ ఐడి, ప్రస్తుతం ఎక్కడ ఉంటున్నారో, మరి ఒకవేళ మీరు విదేశాల్లో ఉన్నట్టయితే ఎక్కడ ఉంటున్నారో, మరి ఆ వివరాలు మాత్రమే దాంట్లో వివరణ ఇచ్చేది ఉంటుంది. కాబట్టి ఈ వివరాలు మాకు దాంట్లో ఇచ్చినట్టయితే దాని ఆధారంగా చేసుకుని మేము అందరి ప్రతి ఒక్కరికి కూడా ఐడెంటిటీ కార్డు ఇవ్వడానికి సౌలభ్యంగా ఉంటుంది. ఈ ఐడెంటిటీ కార్డు ఇవ్వడం వల్ల ఎక్కడెక్కడ మనకు అడ్డంకులు లేకుండా డైరెక్ట్గా ఐడెంటిటీ కార్డు ధరించి అన్ని కార్యక్రమాల్లో మంచి ఈజీగా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ గూగుల్ ఫామ్ నింపడము, తర్వాత మీకు తెలిసినటువంటి పూర్వ విద్యార్థులు వాళ్ళందరి చేత ఈ ఫామ్ నింపినట్లయితే మనకు ఎగ్జాక్ట్లీ ఆ వివరాలు అనేటువంటివి మాకు రావడానికి అవకాశం ఉంది. ఒకటి ఏంటంటే మేము ఏర్పాటు చేసుకోవడానికి కూడా కమిటీ తరఫున భోజన వసతి కానీ, ఎవరికైనా ఆ 2-3 రోజుల్లో బోర్డింగ్ విషయంలో కానీ, వాటి నివాసం ఇక్కడ 2 రోజులు తాత్కాలికంగా ఉండాలనుకునేటువంటి వాళ్ళ కొరకు కూడా ఏర్పాట్లు చేయడానికి ఆ వివరాలు అనేటువంటివి మాకు చాలా కీలకంగా మారుతాయి. కాబట్టి దయచేసి సభాముఖంగా మీ అందరినీ కోరేదంటే ఆ గూగుల్ ఫామ్ని ఖచ్చితంగా నింపవలసిందిగా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో ఈ వరకు ఇక్కడ వరకు తీసుకురావడానికి నాకు పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి మన ప్రధానోపాధ్యాయులు మేడం చంద్రకళ మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా మంజుల మేడం గారికి ప్రతి విషయంలో మాకు సూచనలు సలహాలు ఇస్తూ ముందుకెళ్ళడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. వారికి ఇద్దరికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
శతాబ్ది ఉత్సవ సన్నాహక సమావేశం స్వాగతం తెలియజేస్తూ శతాబ్ది ఉత్సవ కమిటీ అధ్యక్షులు అన్న బాద్మి రవిశంకర్ గారు, కార్యనిర్వాహక అధ్యక్షులు తమ్ముడు కృష్ణ గారు, ప్రధాన కార్యదర్శి చక్రవర్తుల రమణాచార్యులు గారు, అదేవిధంగా శతాబ్ది ఉత్సవ కమిటీలో ఉన్నటువంటి వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి రామకృష్ణ గారు, ఆనంద్ గారు, అదేవిధంగా ఇబ్రహీం గారు, మరి పేరు పేరున శతాబ్ది ఉత్సవ కమిటీకి ఆహ్వానం పలుకుతూ, మరి అదేవిధంగా ఈ వేదిక మరి ఇప్పుడే మన జయప్రకాష్ అన్న చెప్పినట్లు సినిమా ఎండులో మరి పైనుంచి పూలవర్షం కురిపిస్తున్నప్పుడు మరి గురువులను చూపించేటటువంటి సందర్భము మరి ఆ విధంగా ఒకసారి మనకందరు కూడా గోచరిస్తుంది. మరి ఆ వారందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ముందుగా గురువర్యులు గౌరవనీయులు Shankareddy sir, Pandurangam sir, Chandrareddy sir, Viswanatham sir, Ramanjan Reddy sir, Moin గారు, రామకృష్ణ గారు, లక్ష్మీనారాయణ సారు, అదేవిధంగా నైముద్దీన్ సారు, మరియు శతాబ్ది ఉత్సవ కమిటీలకు మరి ప్రజెంట్ మరి ఆ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సోదరిమణి శ్రీమతి చంద్రకళ మేడం గారు, మరి మౌనిక గారు, ఇబ్రహీం గారు, గోపాల్ గారు, జియావుద్దీన్ సార్, అన్న జయప్రకాష్ గారు, సత్యమన్న గారు. మరి ఈ వేదిక పైన కింద అనేటటువంటిది కాదు, ప్రతి ఒక్కరు కూడా ఎంత గౌరవాన్ని పొందాలనో అంత గౌరవాన్ని పొందేటటువంటి వాళ్ళందరూ ఉన్నారు. వారందరికీ కూడా శిరస్సు వంచి మండల విద్యాశాఖ, జిల్లా విద్యాశాఖ తరఫున మీ అందరు కూడా నమస్కరిస్తూ మరి వేదిక ముందు ఆసీనులైనటువంటి వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, పనిచేసి రిటైర్ అయినటువంటి వాళ్ళు, అదేవిధంగా మరి రకరకాలైనటువంటి రాజకీయ నాయకుల హోదాల్లో ఉన్నటువంటి వారు, మరి మన టీచర్స్, మరి బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు, పుర ప్రముఖులు అందరికీ కూడా మరి ఈ సభా వేదిక తరఫున ఒకసారి ఆహ్వానము, మరి నమస్కారాలు తెలియజేస్తూ, మరి గత సంవత్సరం అక్టోబర్ నుంచి మరి బాయ్స్ స్కూల్ 100 ఇయర్స్ చేయాలనేటటువంటి సంకల్పము మరి అంటే బీజం పడ్డ రోజు నుంచి అనేక సన్నాహక సమావేశాలను నిర్వహిస్తూ వస్తూ నిర్వాహకులకు ప్రతిరోజు వారికి ఒక సవాలుగానే ఉంది. ఎందుకంటే ఎంతో మందిని, వేలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది రకరకాలైనటువంటి హోదాల్లో గగనతలం వరకు తీర్చినటువంటి ఘనత మన బాదేపల్లి బాయ్స్ పాఠశాల. కాబట్టి మరి ఆ పాఠశాల వేదికగా మనం శతాబ్ది ఉత్సవాలను మనం అందరము అలైవ్గా ఉన్నప్పుడు ఇంతమంది పెద్ద పెద్దల గురువర్యుల సన్నిధిలో మనం నిర్వహించుకోవడం నిజంగా మనందరికీ ఒక అవకాశం, ఒక అదృష్టంగా భావిస్తూ మరి ఈ సన్నాహక సమావేశంలో మరి వారు ఆ పోయిన సంవత్సరం అక్టోబర్ నుంచి ఎంతో మంది రాజకీయ నాయకులు, పుర ప్రముఖులు, అధికారులు, పత్రికా మిత్రులు, మరి జడ్చర్లలో ఉన్నటువంటి ఎంతో మంది ఈ పాఠశాల పూర్వ విద్యార్థులను అందరినీ కూడా సన్నాహపరుస్తూ మరి ఎల్లప్పుడూ వారికి ప్రతిరోజు కూడా నిరంతరం ఒక మన డ్యూటీ తర్వాత మళ్ళీ సాయంత్రం ఈ యొక్క సమావేశ కమిటీని ఏర్పాటు చేసి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయాలి, ప్రతిరోజు నిజంగా చెప్పాలంటే ఒక సవాలే. ముఖ్యంగా మరి ఆర్థిక పరమైనటువంటిది చాలా మొట్టమొదటిది. అందులో మన గౌరవనీయులు మన జడ్చర్ల శాసనసభ్యులు శ్రీ అనిరుద్ రెడ్డి గారు వారు ముందుకు వచ్చేసి మనకు కావాల్సినటువంటి మరి 50% అబోవ్ మరి సార్ యొక్క నేతృత్వంలో మనం ముందుకు తీసుకెళ్తున్నాం. మరి సారు సమావేశాన్ని నిర్వహించడము, భోజనాలను ఏర్పాటు చేయడము, అదేవిధంగా మరి మనకు మ్యూజికల్ నైట్ను వారు అరేంజ్ చేయడం, మన గౌరవ మాజీ శాసనసభ్యులు అన్న లక్ష్మారెడ్డి గారు మనకు సావనీరుకు మరి హెల్ప్ చేయడం, మరి కాల్వ రామరెడ్డి గారు మనకు కావాల్సినటువంటి మరి మనకు కావాల్సిన మెమెంటోలు, శాల్వాలు, అంటే డబ్బు అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్, మనకు అందరికీ తెలుసు ఏ కార్యం చేసినా. మరి శతాబ్ది ఉత్సవాలను నిర్వహించి ఇంతమంది అతిరథ మహారథులను మెప్పించాలంటే అది అంత ఆషామాషి అయినటువంటి విషయం కాదు. మరి సన్నాహక సమితి వాళ్ళు, మరి మన యొక్క అన్న రవిశంకర్ గారు, కృష్ణ గారు, వీళ్ళందరూ కూడా ఏం చేస్తే ఏమవుతుంది అనేటటువంటి దాంతో రోజు అందరి యొక్క అభిప్రాయాలు తీసుకుంటూ మరి మన ప్రోటోకాల్ ప్రకారంగా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మన మున్సిపల్ చైర్మన్ అందరినీ కూడా కలిసి వారి యొక్క సలహాలు తీసుకొని మళ్ళీ సాయంత్రము ఈ యొక్క మన సమావేశం ఇక్కడ ముఖ్యంగా మన అన్న శివకుమార్ అన్న గారు మరి చంద్ర గార్డెన్ ఇవ్వడం, ఎన్నో సమావేశాలను మనం ఇక్కడ నిర్వహించుకోవడం, అంటే ఆర్థిక పరంగా లేనటువంటి వాటిని ఉన్నటువంటి వాటిని కూడా పక్కకు తొలగించి మరి మనం ముందరికి తీసుకొస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఎంత చక్కగా చేద్దామనేటటువంటి సంకల్పంతో ఉన్నాం. మరి భగవంతుడు కూడా మరి అంతే సపోర్ట్ మనకు అందరికి ఇచ్చి ఈ నవంబర్ 27, 28, 29 తేదీల్లో జరిగేటటువంటి ఈ శతాబ్ది ఉత్సవాలను మనం అందరం మన పార్టిసిపేషన్, మనం ఎవ్వరూ పిలవాల్సినటువంటి అవసరం లేదు. బాయ్స్ స్కూల్లో చదివినటువంటి ప్రతి విద్యార్థి, మరి మన జడ్చర్ల పట్టణంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి ఆ యొక్క సమావేశాల్లో పాల్గొనడానికి వారంతా కూడా అర్హులే. ఎక్కడ దీనికి ఏం క్వాలిఫికేషన్ ఏదీ లేదు. ఎవరిని కూడా మనం స్టేజ్ మీదకి పిలవాలి, వాళ్ళు మీద కూర్చున్నారు, మనకి ఇది ఏ తారతమ్యం లేదండి. ఇది అందరం మనమందరము వివిధ హోదాల్లో ఉండి ఉండవచ్చు, కానీ మనం చేసుకునేటటువంటిది మనం చదువుకున్నటువంటి పాఠశాల యొక్క శతాబ్ది వేడుకలు కాబట్టి మరి వాటిని సక్సెస్ఫుల్గా తీర్చిదిద్దడానికి మరి సన్నాహ కమిటీకి నిజంగా ఎంత చెప్పినా ఆ శతాబ్ది ఉత్సవ కమిటీకి మరి తక్కువే సార్. మరి మేము కూడా అవసరమైనప్పుడు మా యొక్క వాల్యుబుల్ సలహాలను మనం అంతా కూడా చూస్తున్నాం. మరి రమణాచార్యులు సావనీర్ను కూడా వారు చూస్తున్నారు. మనకు కావాల్సినటువంటిది పని. మనము సాయంత్రం ఇక్కడ సమావేశమైనప్పుడు రేపు ఏం పని చేయాలి, ఆ పనిలో మాకేమైనా భాగస్వామ్యం ఉందా అని ముందరికి వస్తే ఇంకా మనము ఈ యొక్క ఈ శతాబ్ది ఉత్సవాలను మరి చక్కగా నిర్వర్తించుకోవడానికి మరి మనకు సులువు అవుతుంది అనేటటువంటి విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ మరి హాజరైనటువంటి ప్రతి